Hi అండి, welcome to my channel. పల్లీలు, గుమ్మడి గింజలు, అవిసె గింజలు, నువ్వులు అన్నీ వేసానండి. ఆల్మోస్ట్ అన్ని గింజలతో లడ్డు చేశాను, చాలా హెల్తీగా. ఇప్పుడు ఈ లడ్డూని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని పల్లీలను ఇలా వేయించుకోవాలండి దోరగా. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా హెల్తీ అయిన లడ్డు అండి ఇది. ఎవరైనా సరే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీటిని ఇలా దోరగా వేయించుకొని సిమ్లోనే వేయించుకోవాలండి, హై పెట్టకూడదు. సిమ్లో వేయించుకుంటేనే చక్కగా వేగుతాయి. ఇలా దోరగా వేయించుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. తర్వాత వేరే గిన్నె పెట్టుకొని అందులో బెల్లాన్ని ఇలా వేసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలండి. బెల్లం గడ్డలు గడ్డలుగా ఉందనుకోవద్దండి, చక్కగా కరిగిపోతుంది. ఇవి లడ్డూలు వేసే గింజలండి. బెల్లం ఈ విధంగా పాకం చూసుకోవాలి. నేను తీసుకున్న బెల్లం బాగుందండి. లడ్డు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మనం తీసుకున్న బెల్లాన్ని బట్టే లడ్డూలు బాగా వస్తాయండి. బెల్లం క్వాలిటీ బాగోకపోతే లడ్డూలు రావండి. పాకాన్ని ఇలా చెక్ చేసుకోవాలి. పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుందామండి. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చినట్టే పాకం అయితే. ఇంకొక రెండు పొంగులు వస్తే పాకం వచ్చినట్టేనండి. ఈ విధంగా ఉండవ్వాలండి, ఉండపాకం రావాలి, ముదురు ఉండపాకం రావాలండి. పాకం వచ్చింది. ఇప్పుడు పల్లీలు, గుమ్మడి గింజలు, అవిసె గింజలు, నువ్వులు, సన్ఫ్లవర్ గింజలండి నేను వేసింది. ఇవన్నీ పాకంలో వేసి ఇలా కలుపుకోవాలి. మొత్తం కలిసిపోయాక స్టవ్ ఆపుకోవాలండి.
మొత్తం ఇలా తిప్పుకోవాలి. స్టవ్ ఆపేసుకొని పక్కకు దింపుకోవాలండి. ఇలా దించుకున్న తర్వాత ఇలా ఉండలు చేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడే, చల్లారిపోతే ఉండలు అస్సలు రావండి. చాలా వేడిగా ఉందండి. ఈ విధంగా చుట్టుకోవాలి ఉండలని. వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఉండ వస్తుందండి, తర్వాత రాదు. అంతేనండి, ఎంత టేస్టీ అయినా హెల్దీ అయినా పల్లీలు, గుమ్మడి గింజలు, అవిసె గింజలు, నువ్వులతో లడ్డు రెడీ అండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.